తిరుపతి పవిత్రతను మద్యం మత్తు నాశనం చేస్తున్నట్లు భక్తులు, స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రోల్ మోడల్గా కనిపించే ఈ నగరంలో మద్యం విక్రయాలు, రాత్రి అసభ్య ప్రవర్తనలు పెరిగాయి. గత సంవత్సరాలలో చోటు చేసుకుంటున్న ఈ దుష్పరిణామాలు భక్తులు, పర్యాటకులను కూడా భయపెడుతున్నాయి. రోడ్లపై మత్తులో ఉన్న యువకులు, మహిళలపై వేధింపులు, ఘర్షణలు సాధారణమయ్యాయి. ఆలయ పరిసరాల్లో మత్తు నియంత్రణ, రాత్రి కట్టుబాట్లు, సీసీటీవీ పర్యవేక్షణ వంటి చర్యలు అవసరం. పాలకులు, పోలీసులు కఠినంగా చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. భక్తి మత్తు తప్ప మద్యం మత్తు లేకుండా తిరుపతి తిరిగి స్వచ్ఛ, శాంతి, భక్తిపరమైన నగరంగా నిలవాలంటే సమాజం, అధికారుల సమన్వయ ప్రయత్నాలు అవసరం.
లోకల్ కాని వాడిని ఎట్లా ఉంటారా?
ఇట్లా లేడీస్ మీద ఇట్లా అనేది
బండిలో వస్తున్నాం సార్, బండిలో వస్తున్నాము, మేము వస్తున్నాము.
బండ్లో వస్తాన్నాము, ఏమో వెనకాల వస్తా ఉన్నారు, ఇట్లా పైకి వచ్చి ఇట్లా పెడతా కాలేజ్ అనేది ఫాలో చేసి వస్తా ఉన్నారు.
ఈ అబ్బాయి వెనకలు వస్తున్నాడు. రెండు కాలు ఎట్టి ఇటు ముందు ఇటు వస్తా ఇట్లా వస్తా ఉన్నాడు, వస్తున్నాడు, స్పీడ్ గా వస్తున్నాడు.
ఈ అబ్బాయి మీద ఇట్లా అనేది
అవన్నీ చేస్తున్నాడు. ఎవరో ఫోన్ మాట్లాడతా పక్కన వస్తుంటే వాళ్ళు నువ్వు మాట్లాడుతున్నావు ఇటు తీసుకునేందుకు ఇటు పోతా ఉన్నాడు కదా వాళ్ళకి. ఈ అబ్బాయి వస్తుంటే వస్తా వస్తా మాట్లాడుతా వస్తా ఉన్నారు.
దెంగి తాగేసి కాళ్ళు పైకి ఎత్తినా కొంచెం జస్ట్ బైక్ ఉండదు, పక్కన పక్కన బైక్ ఉంది. ఈ తాగితే అంటే ఇంట్లో పోవాలా, వీళ్ళ అక్క చెల్లెలు లేరా?
ఏమంటారు?
పోతే బండ్లు అట్టా పోయేదా?
తాగలేదా?
చూడండి వాసన చూడండి.
స్టూడెంట్ అంట మళ్ళీ.
మళ్ళీ స్టూడెంట్స్ పట్టుకో వస్తారు నా కొడుకులు పట్టుకో. సార్ ఇప్పుడు లేడీస్ అంటే మాకు లేడీస్ ఒకవేళ ఒకవేళ మేము మధ్యలో ఏదన్నా జరిగింటే పక్కన బండ్లు పోతాను, పైకి ఎత్తా ఉండదు. మా మిస్సెస్ మీద ఇది ఎత్తా, ఇంకోడు బైక్ మీద వస్తే ఇట్లా అనేది ఏమి ఇదా?